నమస్కారం మిత్రమా. ఈరోజు మనము మానవాళినిప్రభావితం చేసినమహానీయులు అరిస్టాటిల్ గురించి నేర్చుకుందాం. మీ హృదయాలను స్పృశించే మానవతా విలువలు, విచక్షణ, తత్వ విచారణకు మార్గం చూపిన మహోన్నత తత్వవేత్త, ప్రపంచ తత్వశాస్త్రానికి శాస్త్రానికి నూతన దిశను ఇచ్చిన మేధావి, గ్రీక్ దేశపు గొప్ప తత్వవేత్త అరిస్టాటిల్ మనిషి స్వభావము, సమాజ నిర్మాణము, నీతి, విజ్ఞానము, రాజకీయ శాస్త్ర, భౌతిక శాస్త్రం ఏ విషయాన్నైనా తను తాను గుండెతో అర్థం చేసుకున్నాడు. ఈరోజు మనం ఆయన్ను అర్థం చేసుకుందాం, మన ఆలోచనలను మెరుగుపరుచుకుందాం. అరిస్టాటిల్ క్రీస్తు పూర్వం 384వ సంవత్సరంలో గ్రీక్ దేశంలోని స్టాజిరా అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి నికోమాకస్ ఒక రాజ వైద్యుడు. చిన్ననాటి నుంచే అరిస్టాటిల్కి జీవశాస్త్రం, ప్రకృతి పట్ల ఆసక్తి పెరిగింది. తండ్రి మరణించిన తర్వాత 17వ ఏట అథెన్స్ నగరంలోని ప్లేటో అకాడమీలో చేరి తత్వశాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేశాడు. ప్లేటో విద్యార్థిగా 20 సంవత్సరాలు గడిపిన తర్వాత అతడు తానే ఓ గురువయ్యాడు. కానీ తన గురువు ప్లేటో చెప్పిన ఆలోచనల ప్రపంచం వాస్తవ ప్రపంచం కంటే గొప్పది అనే సిద్ధాంతాన్ని అరిస్టాటిల్ ప్రశ్నించాడు. అరిస్టాటిల్ విశ్వాన్ని ప్రత్యక్ష అనుభవం ద్వారా, తర్కం ద్వారా అర్థం చేసుకోవాలని నమ్మేవాడు. క్రీస్తు పూర్వం 343లో అరిస్టాటిల్ మాసిడోనియా రాజు ఫిలిప్ ఆహ్వానంతో యువరాజు అలెగ్జాండర్కు గురువు అయ్యాడు. ఆయన బోధన వల్లే అలెగ్జాండర్ తన సామ్రాజ్యాన్ని విజ్ఞానంతో, దయతో పరిపాలించే నాయకుడయ్యాడు. ఇతివేళ ప్రపంచాన్ని గెలిచే ముందుగా ఆ యువరాజు తన మనస్సును గెలిచాడు. ఇది అరిస్టాటిల్ విద్యాశక్తికి అద్దం పట్టే ఘట్టం. అలెగ్జాండర్ సామ్రాజ్యానికి మద్దతుగా ఉండి తిరిగి అథెన్స్కు వచ్చిన అరిస్టాటిల్ లైసియం అనే విద్యా సంస్థను స్థాపించాడు. ఇక్కడ అతడు తన విద్యార్థులతో కలిసి అడుగడుగునా ప్రకృతిని పరిశీలిస్తూ, శాస్త్రాన్ని విశ్లేషిస్తూ, నీతిని చర్చిస్తూ, ప్రజల మధ్య తిరుగుతూ విద్య బోధించేవాడు. ఇది పెరిపెటేటిక్ స్కూల్ అని పిలువబడుతుంది. అర్థం నడుస్తూ బోధించే విద్యా పద్ధతి. అరిస్టాటిల్ జ్ఞానాన్ని పుస్తకాల్లోనే కాదు, జీవితం నడకలో చూస్తాడని దీనివల్ల అర్థం.
అరిస్టాటిల్ జీవితకాలంలో దాదాపు 200 పైగా గ్రంథాలు రచించాడు. ఆయన రచనలు శాస్త్రంలో, తత్వంలో, జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం, న్యాయశాస్త్రం, రాజకీయ శాస్త్రం, కవిత్వం, నాటకాలు అన్నింటిలోనూ ఉన్నాయి. ఆయన తర్కశాస్త్రంకు పునాది వేసినవాడు. సిలోజిజం అనే తర్క పద్ధతిని రూపొందించి ఆలోచనలకు శాస్త్రీయ దారి తెరిపించాడు. జీవుల్ని వర్గీకరించిన మొదటి శాస్త్రవేత్త కూడా ఇతనే. మానవుడు ఓ సామాజిక ప్రాణి అని చెప్పినవాడు ఇతడే. ఆయన రచించిన ఇథిక్స్, పాలిటిక్స్, మెటాఫిజిక్స్, పొయటిక్స్ గ్రంథాలు నేటికి ప్రపంచ బోధనలో ప్రాముఖ్యత కలిగినవి. అరిస్టాటిల్ చెప్పిన తత్వాల ప్రభావం యూరప్ మీద, మధ్యయుగ విశ్వవిద్యాలయాల మీద, క్రైస్తవ మతాచారాల మీద, శాస్త్రజ్ఞుల మీద గాఢంగా పడింది. ఇటలీ రినైజాన్స్ శాస్త్రీయ విప్లవం ఇవన్నీ ఆయన వేసిన పునాది మీద నిలబడ్డాయి. ఆయన చెప్పినది సత్యమో కాదో కంటే అతను సత్యాన్ని వెదికే ధైర్యం చూపాడన్నదే గొప్పది. ఒక నిరంతర సాధన. జీవితం అంటే ఊహ కాదు, అనుభవం. విజ్ఞానం అంటే తర్కం మాత్రమే కాదు, పరిశీలన. మనిషి అంటే ఒంటరిగా బతికే జీవి కాదు, సమాజంతో జీవించే చైతన్యం. ఇవన్నీ అరిస్టాటిల్ నేర్పిన పాఠాలు. క్రీస్తుపూర్వం 322లో ఆయన మరణించిన ఆయన ఆలోచనలు మరణించలేదు. ప్రపంచంలోని ప్రతి విద్యాశాఖలో ఆయన తత్వం శ్వాసించుతుంది. మనకు ఉన్న భావనలు, విలువలు, శాస్త్రాలు, సమాజ భావనలో ఆయన ప్రతిబింబం కనిపిస్తుంది. అతడు గురువు మాత్రమే కాదు, జ్ఞానయోధుడు. అరిస్టాటిల్ జీవితం మనందరికీ ఒక అద్భుతమైన ప్రేరణ. మనం ముందు నిలిచిన అరిస్టాటిల్ ఒక తత్వవేత్త కాదు, ఒక యుగ దృష్టి. ఆయన ఆలోచనలు కాలానికి అతీతం. ఆయన చెప్పిన ప్రతి మాటలో జ్ఞానసారం ఉంది. అతడి చూపు అణువుపై ఉంటుంది, అర్థం సమాజంపై ఉంటుంది, లక్ష్యం మానసిక వికాసం మీద ఉంటుంది. అరిస్టాటిల్ మనకు నేర్పింది ప్రశ్నించడమే మొదటి అడుగు, తర్కించడమే మార్గం, సత్యాన్ని అందుకోవడమే గమ్యం. అతను చెప్పిన మానవుడు సామాజిక ప్రాణి అనే మాట ఈరోజు ప్రపంచ దేశాల మధ్య స్నేహానికి, సమాజాల్లో సమతకు, దేశాల పరిపాలనకు బలమైన ఆలోచనగా నిలిచింది. మనకు తెలిసిన అర్థవంతమైన జీవితం సిద్ధాంతాల కంటే అనుభవానికి, ఊహ కంటే పరిశీలనకు, అంధవిశ్వాసాల కంటే విజ్ఞానానికి విలువ ఇవ్వడం నేర్పింది అరిస్టాటిల్ ఆత్మ. మృతుడైనప్పటికీ ఆయన ఆలోచనలు ఎన్నో తరాల గుండెల్లో నడుస్తున్నాయి. శాస్త్రవేత్తలలో, తత్వవేత్తలలో పాఠశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో ప్రతి నిజానికి, ప్రతి అన్వేషణకి ఆయన వెలుగునే. అరిస్టాటిల్ నిశ్శబ్దంలో శబ్దం లాంటి వాడు. అతడి ఆలోచనలు కాలాన్ని దాటి మన హృదయాలను తాకుతున్నాయి.